ఫ్రెండ్స్, ఫైనల్గా ఈరోజు youtube వాళ్ళు మనకి సిల్వర్ బటన్ అన్నది పంపించడం జరిగింది. నిజంగా చాలా ఆనందమైన రోజు ఈరోజు. ఎందుకంటే మనం 1,00,000 సబ్స్క్రైబర్లు పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 1,10,000 కావస్తున్నది. అయితే 1,00,000 సబ్స్క్రైబర్లు పూర్తి చేసుకున్నాక కూడా వాళ్ళు పంపించారంట, మనం అప్లై చేసుకోవాలంట. ఆ విషయం మాకు తెలియదు, మేము కొంచెం లేట్గా అప్లై చేసుకున్నాము. ఫైనల్గా అయితే ఈరోజు సిల్వర్ బటన్ అన్నది వచ్చింది. సరే వచ్చింది, మరి గోడకు తగిలిద్దామని చెప్పేస్తే, లేదన్నా ఎట్లన్నా అన్బాక్సింగ్ చేయాలి నువ్వు అని చెప్పేసి మా వాళ్ళు పట్టుబట్టారు. నాకేం అన్బాక్సింగ్ ఏమో చేయడం రాదు, కాకపోతే చిన్న ట్రయల్ వేస్తా, ఒకసారి మీరు కూడా సపోర్ట్ చేయండి. ఏమైనా మిస్టేక్లు అయితే ఏమనుకోవద్దు. ఇది సైడ్ ఇక్కడ యాక్చువల్గా అడ్రస్ అవి ఉన్నాయి, నేను తీసేసిన ఎందుకైనా మంచిదని చెప్పేసి, ఎందుకు మన అడ్రస్ మొత్తం వీడియోలు రావాలని. ఓకే, ఇది ఓడేమా. ఓకే, ఇక్కడ పైన ఏదో బ్లాక్ తీసిండు, దీని కింద ఒక కార్డు ఇచ్చిండు. ఏంది కార్డు అంటే కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి ఒక కార్డు ఇచ్చిండు. ఓకే, దాని కింద ఒక లెటరే రాసి ఇచ్చేసిండు youtube. ఏంటి లెటర్ అంటే మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ లెటర్లో ఏమంటున్నాడు ఒకసారి చూద్దాము. Do you remember your first subscriber అని చెప్పేసి ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు ఈ లెటర్లో. దాని కింద your 100th అని చెప్పేసి రెండో ప్రశ్న, are your 1000 subscriber అంటే మొదటి సబ్స్క్రైబర్ మీకు గుర్తున్నాడా, 100వ సబ్స్క్రైబర్ గుర్తున్నాడా, 1000వ సబ్స్క్రైబర్ గుర్తున్నాడా అని చెప్పేసి ఒక మంచి లెటర్ అనేది పంపించాడు. దాని తర్వాత ఈ లెటర్ పక్కన పెడదాం. ఇది మన సిల్వర్ బటన్. సరే, దీని కింద సిల్వర్ బటన్కి వస్తాను నేను. దీని కింద ఏదో ఇచ్చిండు, ఏదో తినేదో తాగేదో తెలియదు. దీని కింద మళ్ళీ ఒకటి రికగ్నైజ్ your team అని చెప్పేసి ఒకటి ఇచ్చిండు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, రికగ్నైజ్ your team అని చెప్పేసి ఒకటి ఇచ్చిండు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ 80,000 90,000 సబ్స్క్రైబర్ల దాకా కూడా నేను ఒంటరిగా పనిచేసిన. నాకు అప్పట్లో టీం లేకుండే, కాకపోతే ఇప్పుడు టీం ఉన్నది. నిజంగానే మనం ఎంత ఎదిగినా కూడా మన టీంని ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. సరే, దీన్ని పక్కన పెడదాము. ఇది మన ఇది ఏమంటారు silverplaybutton యూట్యూబ్ది. ఇక్కడ కింద చూసుకున్నట్లయితే presented to the media report for passing 1 lakh subscribers అని చెప్పేసి ఒకటి ఇచ్చిండు కింద యూట్యూబ్ది. ఓకే, సిల్వర్ బటన్ అయితే ఫస్ట్ టైం మనం చేతిలో పట్టుకున్నాము. చాలా మంచి ఆనందమైన రోజు. ఎందుకంటే మన పడ్డ కష్టం, ఓకే డబ్బులు ఆ విషయాలు పక్కన పడేస్తే ఇట్లాంటి ఒకటి నిజంగానే చాలా ఇన్స్పిరేషనల్గా ఉంటుంది. ఇట్లాంటివి పంపిస్తే నేను స్టార్టింగ్లో అయితే ఏముందిలే చిన్నపిల్లలు వాళ్ళు ఎక్సైట్గా ఫీల్ అవుతారు అని చెప్పేసి నేను అనుకున్నా. కానీ నిజంగా ఈ చేతిలో పట్టుకుంటే ఒక ఎక్కడలేని ఆనందం అనేది ఉన్నది. కాకపోతే నేను ఈ సందర్భంగా మీ అందరికీ, మన సబ్స్క్రైబర్లందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆల్రెడీ మనం 1 lakh subscribers అయినప్పుడు నేను ఒక youtube షార్ట్ చేసిన, అప్పుడు మనం ఆంధ్రాలో ఉండే దానికి మించి ఏం చేయలేకపోయినా. కాకపోతే ఈరోజు నిజంగా పేరు పేరున ఒక్కొక్క సబ్స్క్రైబర్కి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాకపోతే ఈరోజు మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే, ఇది పక్కన పెట్టేస్తా, ఫస్ట్ కొన్ని విషయాలు మీకు చూపించాలనుకుంటున్నా. ఏంటి అంటే, ఇది మన ఛానల్ అండి. ఇది మన ఛానల్. ఇప్పుడు మనం 1,09,000 సబ్స్క్రైబర్లని పూర్తి చేసుకున్నాము. దగ్గరలో ఉన్నాం, 1,10,000 కూడా దగ్గరలో ఉన్నాం అనుకుంటా. కాకపోతే ఈరోజు ఈ ఆనందమైన సమయంలో నేను కొన్ని పాత విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నా. మన ఛానల్ అక్టోబర్ 25, 2020 రోజు మనం స్టార్ట్ చేసినాము. నా ఫస్ట్ వీడియో నాకు బాగా గుర్తుంది. నిజంగా ఆ వీడియోకి నేను చాలా టేకులు తీసుకున్నా. అది చాలా అంటే చాలా బోరింగ్గా ఉందని చెప్పేసి నా ఫ్యామిలీ మెంబర్సే చెప్పారు. ఆ ఫస్ట్ వీడియో ఇంకో ఇదే, ఇక్కడ మీరు చూడవచ్చు. తెలుగు న్యూస్ అని చెప్పేసి, పొలిటికల్ న్యూస్ అని చెప్పేసి నేను ఆ ఫస్ట్ వీడియో చేసిన. కాకపోతే ఆ ఫస్ట్ వీడియో కోసం నేను చాలా కష్టపడ్డా. అంటే ఆ డేటా కలెక్ట్ చేయడానికి, మన దేశంలో క్రైమ్ మీద నేను ఆ డేటా కలెక్ట్ చేసిన ఆ ఫస్ట్ వీడియో నాది. దాని తర్వాత సెకండ్ వీడియో, థర్డ్ వీడియో మాత్రం నేను ములుగు పోయి చేయాలనుకున్నా. సీతక్క గారిని కలవాలి అని చెప్పేసి నేను అనుకున్నా. థర్డ్ వీడియో ములుగు పోయినా, ములుగు బస్ స్టాప్లో ములుగులో ఉన్న ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో అవి ఎత్తి చూపించడం జరిగింది. దాని తర్వాత సీతక్క గారు అక్కడ ఒక ర్యాలీ చేశారు. ఆ ర్యాలీని కవర్ చేసి ఫైనల్గా సీతక్క గారి ఇంటర్వ్యూ తీసుకున్నాను. ఇంటర్వ్యూ తీసుకొని నాకు గుర్తుంది, ఆ రోజు నవంబర్ 12, 2020 ఆ రోజు నేను సీతక్క గారి ఇంటర్వ్యూ తీసుకున్నా. ఇంటర్వ్యూ తీసుకొని రిటర్న్ వస్తున్న ములుగు నుంచి వస్తుంటే ఒక ఇన్సిడెన్స్ జరిగింది. ఆ ఇన్సిడెన్స్లో నాకు చాలా తీవ్రమైన గాయాలైనాయి. తల మొత్తం పగిలిపోయింది, మీరు ఇక్కడ చూడొచ్చు. దాని తర్వాత మొత్తం ఫ్రాక్చర్లు అవి ఇవి అయినాయి. మళ్ళీ రికవర్ అవ్వడానికి ఆల్మోస్ట్ ఆల్ 1 ఇయర్ పట్టింది. కానీ ఆ 1 ఇయర్లో కూడా నేను లేచి నిలబడి మళ్ళీ వీడియోస్ చేయాలనుకున్నా. కానీ ఆ ఇన్సిడెంట్లో కొన్ని ఫుటేజ్లన్నీ మా దగ్గర డిస్ట్రాయ్ అయిపోయినాయి. ఉన్న ఫుటేజ్లను మొత్తం నేను ఇక్కడ వీడియోస్ దాని తర్వాత, ఎందుకంటే ఆ రోజు ఆ ఇష్యూ అయింది, నేను లేవలేని పరిస్థితి కాబట్టి దాని తర్వాత మెల్లమెల్లగా వీడియోస్ చేసిన. కాకపోతే మళ్ళీ నేను ఇందాక చెప్పినట్టు 1 ఇయర్ అయింది రికవరీ. రికవరీ తర్వాత నేను చేసిన ఫస్ట్ వీడియో ఇదే, ఇక్కడ మీరు చూడొచ్చు. కాకపోతే ఈ వీడియో చేసినాక మళ్ళీ నేను ఆపేసిన, ఎందుకంటే చేయలేకపోయాను, నాకు అర్థమైపోయింది దీనికి చాలా టైం పడుతుంది అని చెప్పేసి. కాకపోతే చాలా కష్టాలు పడ్డా, సరే అందరూ చెప్పుకునేదే, నేనేం స్పెషల్ మనిషిని కాదు, అందరూ పడ్డట్టు నేను కూడా కష్టాలు పడ్డా. ఏది ఏమైనా కూడా, ఎందుకంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ సంపాదించాలి, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, ఇల్లు గడవాలి, కాబట్టి ఎంత చేసినా కూడా యూట్యూబ్ని ఎప్పుడూ వదిలిపెట్టలే. ఓ 2020లో స్టార్ట్ చేసినావు నువ్వు, ఈరోజు 2024లో silverplaybutton అయింది, మాకు గోల్డ్ వచ్చినాయని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కాకపోతే నేను అంత పెద్ద యూట్యూబర్ని కాదండి, ఏదో కష్టపడ్డా కానీ మెల్లమెల్లగా చేసుకున్నా కానీ యూట్యూబ్ని ఎప్పుడూ వదిలిపెట్టలే. కాకపోతే ఏదైనా పని, యూట్యూబ్ అని కాదు, ఏదైనా పని మనం వదలకుండా చేస్తే అది ఏదో ఒక రోజు తప్పకుండా పండుద్ది, తప్పకుండా దాని రిజల్ట్ అనేది పాజిటివ్గా వస్తుంది. ఈరోజు మనం వీడియో చేస్తే ఆ వీడియోకి ఒక వాల్యూ ఉంది. ఈరోజు మనల్ని ఇష్టపడే వాళ్ళు, మన పని చూసి మనల్ని ఇష్టపడే వ్యక్తులు ఉన్నారు. మన వీడియో 3.5 4 లక్షల దాకా కూడా పోయిన వీడియోలు ఉన్నాయి, 3 లక్షలకు పైన ఉన్న వీడియోలు ఉన్నాయి, 2 లక్షలకు పైన ఉన్న వీడియోస్ ఉన్నాయి, 1,00,000 వ్యూస్కి పైన ఉన్న వీడియోస్ కూడా ఉన్నాయి. సో నిజంగా ఒకవైపు నేను ఇందాక యూట్యూబ్లో ఆ లెటర్లో అడిగిండు, నీ ఫస్ట్ సబ్స్క్రైబర్ గుర్తున్నాడా, నీ 100వ సబ్స్క్రైబర్ గుర్తున్నాడా, నీ 1000వ సబ్స్క్రైబర్ గుర్తున్నాడా అని చెప్పేసి అడిగిండు. సరే, నాకు నా ఫస్ట్ సబ్స్క్రైబర్ గుర్తున్నాడు, 100వ సబ్స్క్రైబర్ కూడా గుర్తున్నాడు, కానీ 1000వ సబ్స్క్రైబర్ గుర్తులేడు, 10,000 గుర్తులేడు, 1,00,000 నాకు అంటే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్నాడో నాకు తెలియదు. కాకపోతే ఫస్ట్ సబ్స్క్రైబర్ ఎవరు తెలుసు, 100వ సబ్స్క్రైబర్ ఎవరు తెలుసు. అప్పట్లో ఒక్క సబ్స్క్రైబర్ యాడ్ అయితే ఆ ఆనందం అనేది నిజంగా నేనైతే కడుపు నిండా భోజనం చేసి పనుకునేటోడిని. సరే, ఈరోజు చాలామంది యాడ్ అవుతున్నారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు. నేను ఏ స్టేజ్కి వెళ్ళినా కూడా ఏ సక్సెస్ వచ్చినా, ఈరోజు సిల్వర్ వచ్చింది, రేపు పొద్దున ఇంకోటి వస్తుంది, రేపు పొద్దున ఇంకోటి వస్తుంది, ఏది ఏమైనా కూడా అదంతా అంతా మీ వల్లనే, ప్రేక్షకులు ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళ ఆశీర్వాదాల వల్ల. నిజంగా నేను ఆంధ్ర ట్రిప్కి వెళ్ళినప్పుడు నిజంగా నేను చెప్తున్నా కదా, నా లైఫ్లో నేను ఎప్పుడూ చూడని ఒక కొత్త అనుభవం. ఎందుకు అంటే నేను ఫోన్ నెంబర్ ఇవ్వడం స్టార్ట్ చేసిన, నాకు డైరెక్ట్లీ ఫోన్ చేసి, అన్న నువ్వు కాకినాడ రావాలి, అన్న నువ్వు కడపకి రావాలి, అన్న నువ్వు కర్నూలు రావాలి, అన్న నువ్వు తిరుపతి రావాలి, అన్న నువ్వు విజయవాడ రావాలి, నాకు డైరెక్ట్గా ఫోన్లు చేశారు తమ్ముళ్ళు. సరే, సంభవం నేను మధ్యలో వదిలేసిన, ఇందాక చెప్పినట్లు ఇప్పుడు తెలంగాణ ట్రిప్ అనేది నడుస్తుంది. ఇది అయిపోగానే ఇమ్మీడియట్గా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కొన్ని చోట్లకి తిరగాలి అని ఉంది నాకు. నేనే ప్రజల్ని కలవాలి అని చెప్పేసి నాకే కోరికగా ఉంది. తప్పకుండా తిరుగుతా, తప్పకుండా నేను అనుకున్న కాన్స్టిట్యున్సీలలో ప్రజలతో మాట్లాడతా. కాకపోతే మళ్ళీ ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలండి. ఈ 1,10,000 సబ్స్క్రైబర్లు అందరికీ, మన ఛానల్ చూసే ప్రజలందరికీ, ప్రేక్షకులందరికీ పేరు పేరున ఒక్కొక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా మీ సపోర్ట్ అనేది ఇట్లనే కొనసాగుతుంది అని చెప్పేసి నేను కూడా ఆశిస్తున్నా. కాకపోతే నేను కూడా ఒక మనిషిని, ఎప్పుడైనా తప్పు చేస్తే తప్పకుండా నాకు ఒక వాట్సాప్ చేయండి, నేను కింద నా నెంబర్ ఇస్తా, వాట్సాప్లో మెసేజ్ చేయండి, అన్న నువ్వు తప్పు చేసినావు అని చెప్పండి, నేను కరెక్ట్ చేసుకుంటా, అన్న నువ్వు ఇది మంచి చేసినావు అని చెప్పండి, నిజంగానే ఆనందంగా పండుకుంటా. ఏదైనా ఉన్నా మనం అందరం ఒక కుటుంబము, the media report family ఇది. అందుకే ఫ్యామిలీ మెంబర్స్లో తలా ఒకరు ఉంటారు, తప్పు చేసే వాళ్ళు ఉంటారు, దాన్ని సరిదిద్దే వాళ్ళు ఉంటారు. నేను తప్పు చేసినప్పుడు మీరు సరిదిద్దండి. ప్రజలు ఎక్కడన్నా తప్పుదోవ పడుతున్నారు అన్నప్పుడు నేను కూడా చెప్తా తప్పకుండా. Thank you very much మళ్ళీ ఒకసారి అండి, ధన్యవాదాలు, thank you.